గవర్నమెంట్ చేసింది ఏంటంటే చాలా కరెక్ట్. ఇదే విషయం ఏంటంటే ఇదే పని ఏ ఆడపిల్లకి జరిగినా సరే ఇలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను.
సార్, లోకేష్ అన్న మీరు చెప్పినట్టుగానే యాక్షన్ తీసుకోవడం అయింది. ఈయన ఏ విధంగా అయితే మా మామయ్య గారు చనిపోయారు అనేది మాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్లోనూ కూడా ఇలాంటి ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా ఎదురెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పోయింది, ఇప్పటి నుంచి అయినా సరే ఒక ఆడపిల్ల మీద చెయ్యి వేస్తే వీడికి వచ్చిన పరిస్థితే ప్రతి మగాడికి వస్తుందని చెప్పేసేసి ప్రతి ఒక్క మగాడు ప్యాంట్లు తడుపుకునేలాగా మీరు ఇప్పుడు సమాచారం పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను ఒక ఆడదానే, నాకు ఒక ఆడపిల్ల ఉంది. ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే సార్. ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదే ఫాలో అవ్వాలి సార్. ఏ ఆడపిల్ల అయినా సరే సార్, కాలరెత్తుకొని తిరిగే మగాడి కన్నా ఎక్కువ అని చెప్పి చూపించుకొని మేము ధైర్యంగా ముందుకెళ్ళే సహాయాన్ని మాకు దయచేసి మా విన్నపాన్ని మీరు ఒక్కసారి ఆలకిస్తారని చెప్పేసి మేము ఈ మీడియా వరకు వచ్చి.